సీతాహాలక్ష్మీ నా కన్యా వృడీ వృడీమ అంతా ఒక్క నమస్కారం చేసి చెప్పండి దాస్మి సామ్రాజ్యోవాచనం సామ్రాజ్యం భోజ్యం సామ్రాజ్యం जय भयम अखिलानड कोटि ब्रह्मांड नायक गुरु भद्राचल श्री सीताराम महाप्रभु सीताराम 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 गुण जय गुण सीताराम दे सीताराम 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 जय सीताराम सीताराम దాతరం దాతరం సర్వ సంపద సర్వ సంపద లోకాభిరామం లోకాభిరామం శ్రీరామం శ్రీరామం భూయో భూయః భూయో భూయః నమామ్య నమామ్య విశ్వక్షేన పూజ చేయడం జరిగింది ఈ విశ్వక్షేనుల అంటే రామచంద్రమూర్తికి సైన్యాధిపతి అని అంటారు ఆ పేరులోనే ఉన్నది కదా విశ్వక్సేనుడు అని అంతటా తన సైన్యం కలిగినటువంటి వాడికి విశ్వక్సేనుడు అని పేరు ఆయన వైష్ణవ సంప్రదాయం ప్రకారం విఘ్నాధిపతి కూడా

जय श्री राम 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 ओल राज महाप्रभु राज सीता राम महाप्रभु भद्रा <laughs> रसीतारा